శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస నియోజకవర్గ ఎమ్మెల్యే కున రవికుమార్ శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాజధాని అమరావతి నుండి విశాఖపట్నం కి చేరుకున్నారు ఈ తరుణంలో భారీ ఎత్తున టీడీపీ శ్రేణులు అభిమానులు కార్యకర్తలు కుటుంబ సభ్యులు ఘన స్వాగతం పలికారు ఎయిర్పోర్టు ప్రాంగణం అంతా జన సందోహంతో నిండిపోయింది అక్కడి నుంచి భారీ ర్యాలీతో అభిమానులు పుష్పగుచ్చాలు అందచేసి హారతులు గజమా సత్కరించారు భారీ ర్యాలీగా బయలుదేరి మాధవధారా చేరుకున్నారు అక్కడ అభిమానులు కార్యకర్తలు టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు అక్కడి నుండి మర్రిపాల మీదుగా శ్రీకాకుళం వెళ్లారు ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తాం ఏదైతే అరాచక పరమావిధిగా పరిపాలన ప్రజలు ఎదురు సాగినప్పారంటే అరాచకాలని ప్రజాస్వామ్యం ఎప్పుడు కూడా ప్రోత్సహించదు అనేటటువంటిది నిన్న తీర్పు ద్వారా తెలియజేశారు జగన్మోహన్ రెడ్డి మొన్న పది ఇరవయో తారీఖు నాడు ఇరవై ఒకటో తారీఖు నాడు ప్రమాణికం చేశాడు శాసనసభ సాంప్రదాయాన్ని కాపాడతానకు శాసనసభ్యుకా మరుసటి రోజే దానికి కిలోది కనీసం సాంప్రదాయబద్ధంగా వచ్చినటువంటి స్పీకర్ ఎన్నిక స్పీకర్ని తీసుకుని తోడుకొని వెళ్ళి అధికార పక్షం ప్రతిపక్షం అన్ని పక్షాల నాయకులు కూడా ప్రజ తోడుకొని వెళ్ళి ఆయన కుర్చీ మీద కూర్చుని పెట్టేసాడు ఒక సాంప్రదాయానికి కూడా విరోధకాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అంటే ఆస్తుల విధ్వంసమే కాదు ప్రజాస్వామ్యానికి కూడా విధ్వంసం ఎలా చేస్తాడో చేసి నిరూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నౌకలు చెల్లిపోయినాయి దాని ఈరోజు పులివెందులు వెళ్తేనే సొంత నియోజకవర్గానికి వెళ్తేనే అక్కడ కార్యకర్తలు నిలదీస్తూ ఉన్నారు నాయకులు నిలదీస్తూ ఉన్నారు ఐదు సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్లో పడుకుని ఇప్పుడా మేము గుర్తొచ్చాం మీకు అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ కార్యకర్తలు నాయకులే ప్రశ్నిస్తున్నారని అంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన ఎంత అధమంగా సాగిందో దీనికి ఒక నన్ను యథస్థనం ఈరోజు మా ప్రధానికు నన్ను శాసనసభ్యుడిగా గెలిపించి పంపించినటువంటి శాసనసభలో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మా ఆమదాల వస్తు నియోజకవర్గ ప్రధాని కానికం శ్రీకాకుళం జిల్లా ప్రధాని కానిక రాష్ట్ర ప్రజానీకానికి నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఏదైతే ఈరోజు ప్రజా సమస్యలు ఎక్కడైనా సరే ఎటువంటి సమస్య అయినా సరే శాసనసభలో ప్రస్తావిస్తాం తప్పనిసరిగా ప్రభుత్వం బాధ్యతయుతంగా పనిచేస్తాం ఈరోజు ప్రభుత్వ పెద్దలు కానీ శాసనసభ్యులుగా మేము కానీ ప్రభుత్వం తాలూకా బాధ్యతలు ప్రజలు బాధ్యతని

i I'm pull a tub. విజ్ఞానం వినోదం విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్ తో మన ముందుకు వచ్చింది టాక్ టీవీ ఫర్ మోర్ అప్డేట్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ వీ టాక్ టీవీ